Back to my YouTube channel. ఈరోజు ఒక నీతి కథకు మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. ఈ కథ ఎవరిని కించపరచడం కోసం కాదు, ఎవరిని ఉద్దేశించడం కోసం ఒక నీతి కథగా మాత్రమే చెప్పబడుతుంది. ఒకరోజు యాదృచ్ఛికంగా అనుకోకుండా ఒక ఇంజనీరు, ఒక డాక్టరు, ఒక టీచరు ముగ్గురు కలిసి సముద్రంలో ఒక బోట్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. అనుకోకుండా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక భూతం సడన్గా ప్రత్యక్షమై నేను మీ ముగ్గురిని చంపి తింటాను అని చెప్పారంటే, మాకు ఏదైనా తప్పించుకోవడానికి అవకాశం ఏమని చెప్పని ఆ భూతాన్ని ఈ టీచరు, డాక్టరు, ఇంజనీర్ కలిసి ఒక అవకాశం అని అడుగుతారు. అయితే మీరు నాకు ఏదైనా ఒక పని చెప్పండి, నేను ఆ పని పూర్తి చేశాను అనుకో నేను మిమ్మల్ని పూర్తి చంపి తినేస్తాను. ఆ పని నేను పూర్తి చేయలేదనుకో, నేను పని ఓడిపోయాను అనుకో, నేను ఇక్కడి నుంచి మిమ్మల్ని వదిలిపెట్టిపోతానని చెప్తాను. ఫస్ట్ ఇంజనీర్ దగ్గరికి వచ్చి, ఇంజనీర్ గారు ఫస్ట్ మీరు ఏదైనా ఒక పని చెప్పండి, నేను ఆ పని పూర్తి చేస్తానని చెప్పి అడుగుతాడు. ఇంజనీర్ ఏం చేశాడంటే తన దగ్గర ఉన్నటువంటి బంగారు కడియాన్ని సముద్రంలో విసిరేసి అది తీసుకొచ్చివ్వు అని చెప్పాను అంటాడు. వెంటనే ఆ దెయ్యము క్షణాల్లో మాయమైపోయి సముద్రంలోకి వెళ్ళిపోయి ఒక బంగారు తన యొక్క బంగారు కడియాన్ని తీసుకొచ్చి ఇంజనీర్కి ఇచ్చేస్తాడు. డాక్టర్ గారు మీరేం చెప్తారు చెప్పండి, మీ టాస్క్ కూడా పూర్తి చేస్తానని చెప్పండి. డాక్టర్ గారు ఏం చేస్తారంటే తనకు ఉన్నటువంటి వాచ్ని తీసుకొని మరలా సముద్రంలో పడేస్తాడు. అది కొద్దిసేపటికి వెతుక్కొని మరలా తీసుకొచ్చి డాక్టర్ గారు కూడా తన యొక్క వాచిని ఇచ్చేస్తుంది. ఇక మీ ఇద్దరు ముగ్గురు చంపి తినడమే తరువాయి అయిపోయింది. టీచర్ గారు మీరేం చెప్తారో చెప్పండి, మీ టాస్క్ కూడా పూర్తి చేస్తాను, మీరు కనుక బతికించగలిగితే వాళ్ళిద్దరు, మీరు కనుక చెప్పిన టాస్క్ నేను చేయకపోతే ముగ్గురు వదిలేస్తానని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆ భూతం ఈ టీచర్ ఏం చేస్తాడంటే తన దగ్గర ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని ఆ వాటర్ మొత్తాన్ని సముద్రంలో పారబోసి నాకు మంచి వాటర్ తెచ్చింది అంటాడు. ఆ దెయ్యం ఎంత ప్రయత్నించినప్పుడు కూడా ఉప్పు నీళ్ళు మంచినీళ్ళు కలిసిపోయిన తర్వాత తన బాటిల్ నీళ్ళు తేలేక తన పందెం ఓడిపోయానని చెప్పేసి నేను చేసిన తప్పును క్షమించమని చెప్పి అది అక్కడి నుంచి పారిపోయాడు. ఈ విధంగా టీచర్ తన యొక్క సమయస్ఫూర్తితోటి తన ప్రాణాలే కాకుండా తన పక్కన ఉన్న డాక్టర్ ప్రాణాలని, ఇంజనీర్ ప్రాణాన్ని, తన ప్రాణాన్ని కూడా కాపాడుకున్నాడు. Thank you.